బాధ్యతలు నెరవేర్చాలి, లెక్క అడుగుతాడు దేవుడు. ఎవరన్నా మీరు నిర్లక్ష్యం చేస్తే దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి చెబుతున్నాను, శాపగ్రస్తులు కాకండి, శాపగ్రస్తులు కాకండి. నీ భార్య ఒప్పుకోకపోతే గుట్టుగానన్నా పోయి తల్లిదండ్రి చేతికి అంత ఇచ్చుకొని రా. ఏం చేద్దాం, ఆ పనన్నా చేయి, నా దేవుడు చూస్తాడు, నా దేవుడు మెచ్చుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదంగా ఉంటావు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు, సమృద్ధి వచ్చింది నీకు, వచ్చింది, ఇస్తాడు దేవుడు. తల్లిదండ్రికి పెట్టు, తల్లిదండ్రి పలకరించు. ఇంకా చెప్పాలంటే అసలు నువ్వు పంచభక్షాదులు పెట్టకపోయినా పర్లా, నువ్వు పచ్చడి పచ్చడి మెతుకులు పెట్టకపోయినా పర్లా, అమ్మా ఎట్టున్నావు అంటే చాలు చాలు, అల్లాడిపోయింది అమ్మ, అడక్కొచ్చైనా పెట్టింది మళ్ళీ నీకు ఆ స్థితిలో ఉండి కూడా. ఈ లాపనే చేస్తున్నారు వెనకోళ్ళు. ఆ దరిద్రుడు ఎప్పుడన్నా ఒకడు వస్తాడు అనుకో, అమ్మా ఎట్టున్నావే అనుకుంటూ వస్తాడు అనుకో, ముప్పై మూడు ముళ్ళేసి పెట్టిద్ది. వాడు అమ్మా ఎట్టున్నావే అంటే వచ్చావా, వామ్మో నా బిడ్డ వచ్చాడు, అమ్మో నా బిడ్డ వచ్చాడు, వాడు కూడి పెట్టట్లా ఏం లేదు. అయినా సరే అమ్మా ఎట్టున్నావే అని కనపడితే చాలు ఆ మూట్ల ముళ్ళన్నీ ఓడదీసి ఓడదీసి ఆ వయసులో ఉండే ఆ స్థితిలో ఆ వచ్చే పింఛను కూడా నోరు కట్టుకొని తినకుండా దేవుడి దయ వల్ల వాళ్ళకి జరుగుతుంది శుభ్రంగా. ఎవరు మీలాంటి వాళ్ళు వచ్చి తీసుకొచ్చి, మీరే ఆ బిర్యానీ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, ఆ స్వీట్లు పెట్టేవాళ్ళు, శుభ్రంగా ఏదో ఒకటి పెడతా ఉన్నారు. వాళ్ళ కమ్మని ఫుడ్, వాళ్ళకి ఎండగట్టిన కొడుకులు కూతుళ్ళు తింటున్నారు లేదో కానీ ముసలి వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా తింటున్నారు, శుభ్రంగా తింటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. శుభ్రం. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి వస్త్రాలు ఉన్నాయో లేవు కానీ వాళ్ళకి సమృద్ధి ఫుల్, పెట్టెల నిండా బట్టలు. అందుకే కొనుక్కొని కూడా తినరేక వాళ్ళు. ఆ డబ్బులు దాచిపెట్టి ఆ పింఛను ఖచ్చితంగా పోయి టంచన కొట్టినట్టు పింఛను తెచ్చుకొని దాన్ని ముళ్ళు ముళ్ళు వేసి మూట కట్టి వాడు ఆ కొడుకు కానీ కూతురు కానీ అమ్మా అనుకుంటూ వస్తే చాలు, ఆ ఒక్క పలకరింపుకి ఎంత బానిసలైపోయారండి. ఆ ఒక్క పలకరింపుకి అమ్మా ఎట్లున్నావు, నానా ఎట్లున్నాడు అని ఒక్క పలకరింపు అల్లాడిపోతారు. నాయనా అంత మాత్రం చేయలేవా? బాధ్యత.